హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ముందుగా మనం షాప్ అడ్రస్ అయితే తెలుసుకుందామండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో అయితే ఉంటుంది. గుంటూరులో సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్. మన దగ్గర వచ్చేసి డైలీ వేర్ టాప్స్ ఉంటాయి, పార్టీ వేర్ టాప్స్ ఉంటాయి, శారీస్, నైటీస్, ఇన్నర్ వేర్స్ అన్నీ ఆల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇచ్చే ప్రైజెస్ వింటే అయితే షాక్ అవుతారనమాట. ఈరోజు వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు స్ట్రైట్ కట్ టాప్స్ అయితే చూపిస్తున్నాం. సింగిల్స్ ఉంటాయి, సెట్ వైజ్ కూడా ఉంటాయి అన్నమాట. ఓన్లీ థౌజండ్కి ఫోర్, ఎనీ థౌజండ్కి ఫోర్ టాప్స్ అనమాట. కాటన్ ఉంటాయి, రేయాన్ ఉంటాయి, ఆల్ మిక్సింగ్ అయితే ఉంటాయి అన్నమాట. క్లాత్ అయితే అసలు చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్ ప్రైజ్ అయితే. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం చూపిస్తుంది ఇది వచ్చేసేసి థర్టీ ఎయిట్ అంటే ఎం సైజ్ అనమాట. ఎం సైజ్లో కాటన్లో ఈ పాయిల్ ప్రింట్తో అయితే చూపిస్తున్నాం అనమాట. అసలు చాలా బాగుందండి కలెక్షన్ అయితే, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది అనమాట. నెక్ వచ్చేసి సెమీ కాలర్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ముందు ఫ్రంట్ వన్ బటన్ అయితే ఓపెన్ కోసం అయితే అలా ఇస్తాడనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మోడల్. ఇది వచ్చేసి hands three by fourth hands వస్తుంది. హ్యాండ్స్కి కూడా మనకి బటన్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. బ్రాండెడ్కే ఇలా వస్తుంది. ఇది కూడా straight cut top, M size. ఇది వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ అనమాట. డార్క్ కనకాంబరం షేడ్, ఆరెంజ్ షేడ్ లాగా ఫోన్లో కనిపిస్తుంది. డార్క్ కనకాంబరం షేడ్ అయితే ఉంటుంది. Straight cut top, M size. ఇది వచ్చేసి వైట్లో అండి. వైట్లో కూడా మనకి డిజైన్గా బాగుందన్నమాట. ఇదైతే థర్టీ ఎయిట్ అయితే విడ్త్ వస్తుంది అనమాట. ఈ పీస్ కూడా అంతే, బ్రాండెడ్ పీస్ అనమాట. ఇది కూడా ఎం సైజు, ఎస్ సైజ్ అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కాల్, ఇది వచ్చేసి జైపూర్ కాటన్. జైపూర్ కాటన్లో సెమీ కాలర్ అనమాట. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వస్తుంది. ఫ్రంట్ వన్ బటన్ అయితే ఓపెన్కి అయితే వస్తుంది అనమాట. టాప్ అంతా కూడా ఇలా వస్తుంది. ఫ్రంట్ అంతా బటన్స్ ఇస్తాడనమాట, షో బటన్స్. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అనమాట. మెహందీ గ్రీన్లో ఇది కూడా బ్రాండెడ్ టాప్ అండి. ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ సేల్ చేసిన ఐటమ్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసేసి ఓన్లీ టూ ఫిఫ్టీకి ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కనకాంబరం షేడే వస్తుందండి. లైట్ కలర్ మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఎం సైజ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ పీస్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, స్కై బ్లూ అనమాట. స్కై బ్లూ మీద మనకి పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి త్రీ బటన్స్ అయితే ఇచ్చాడండి. బటన్స్ కూడా అసలు చాలా బాగున్నాయి, చాలా క్లాస్గా అయితే ఉందండి ఈ టాప్, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాప్ అయితే చూపించేద్దాం. ఓకే, ఇందులో అయితే ఎమ్ ఎల్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అంటే మోర్ పీసెస్ అయితే అవైలబుల్ అనమాట. అందుకని ఇంకొకసారి అయితే చూపించడం జరిగింది. Okay, thank you.
ఎక్సెల్లోనే ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇది కూడా ప్యూర్ కాటన్, కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ కాటన్ అనమాట. జైపూర్ కాటన్ అంటే మనకు ఐడియా ఉంటుంది, ఓన్లీ షాపింగ్ మాల్స్లో మాత్రమే దొరుకుతుంది. ఆ ఐటమ్ కూడా మనకు దొరుకుతుంది అనమాట. మన శ్రీలక్ష్మి ఫ్యాషన్స్లో అయితే ఆ ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనం చూపిస్తున్నాం కదా, ఈ స్ట్రైట్ లైన్స్లోనే వైట్ మీద గ్రీన్ అండ్ పింక్ అట్లా కాంబినేషన్తో లైన్స్ అయితే వచ్చేసాయి. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఎల్లో, వైట్ మీద ఎల్లో. ఈ పీస్ అయితే త్రీ ఫిఫ్టీకి తక్కువ అమ్మలేదండి, కానీ ఇప్పుడైతే ఆఫర్ ప్రైజ్లో అయితే ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఎక్సెల్లోనే ఇంకో బ్యూటిఫుల్ పీస్ అన్నమాట. చాలా చాలా బాగుంది ఇదైతే రియల్గా. అసలు మనకి జీన్సెస్ మీద కానీ లెగ్గిన్స్ మీద కానీ బ్యారప్ చేస్తే అసలు చాలా బాగుంటుందండి. పీసెస్ అన్నీ కూడా డిజైన్ పీసెస్ అనమాట. డిజైన్ వేరుగా ఉంటాయి, అసలు ప్లెయిన్గా కానీ మనకి రొటీన్గా అయితే లేవన్నమాట పీసెస్. వచ్చేసి సెంట్రల్లో స్మాల్ కట్ అయితే వచ్చింది, ఇట్లా స్ట్రైట్ కట్ అయితే కాదు, సెంట్రల్ కట్ అయితే వస్తుంది అనమాట. సైజ్ వచ్చేసి X L, X L forty two width అయితే వస్తుంది, కంపల్సరీ ఫార్టీ టూ వస్తుంది. అందులోనే ఇంకో పీస్ అనమాట. కొంచెం షార్ట్ టాప్ అయితే వచ్చిందండి. ఇది గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అంటాం కదా అది. ఇందులో ఎల్లో కూడా అవైలబుల్ అండి. ఇట్లా షార్ట్ టాప్ అయితే వస్తుంది, జీన్సెస్ మీదకైతే అసలు చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్లో మనకి వచ్చేసి డిజైన్ వేర్ అనమాట. ఇది కూడా why neck అయితే వస్తుంది. why neck straight cut అయితే వస్తుంది అనమాట. నెక్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది, అలాగే చమ్కీ వర్క్ కూడా వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి కలర్ చార్ట్ కూడా ఉందండి. ఫోర్ కలర్స్. బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అలాగే bottle green and navy blue, ఇంకొకటి వచ్చేసి బ్లూలోనే ఇంకొక షేడ్ అండి. ఇట్లా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఫోర్ కలర్స్. స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళు కూడా ఈజీగా తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ అండి, అసలు చాలా బాగుంది ఇదైతే మాత్రం. నెక్ దగ్గర అయితే హైలైట్ చేశాడు. నెక్ అయితే ఇలా వస్తుందండి, రౌండ్ నెక్ వస్తుంది. ఇలా ఫ్లవర్ బంచ్తో అయితే నెక్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. స్ట్రైట్ కట్లో వన్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా డిజైన్ వచ్చేసింది. అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి రే అండ్ టాప్, చాలా బాగుందన్నమాట. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ అండి. ఈ త్రీ కలర్స్ డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇంకేమన్నా ఎక్సెల్లో ఉన్న కలెక్షన్స్ ఉంటే చూపిద్దాము.
అది.
ఎల్లో అండి, ఎల్లోలో స్ట్రైట్ లైన్స్ అన్నమాట ఇవి. ఇట్లా అన్ని మిక్సింగ్లో అయితే చూపిస్తున్నాం అన్నమాట. ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి. మనం వచ్చేసి ఓన్లీ ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాము. ఎప్పుడు ఆఫర్ అయితే మన శ్రీలక్ష్మి ఫ్యాషన్స్లో ఎప్పుడు ఆఫర్ అయితే రన్ అవుతూనే ఉంటుంది. Three sixty five days offer అయితే రన్ అవుతూనే ఉంటుంది అనమాట. ఇలా వచ్చేసేసి మనకి టూ కలర్స్ అవైలబుల్ అండి. ఫుల్ అంతా కూడా thread work, two colours available అనమాట. ఓన్లీ ఓన్లీ థౌజండ్కి ఫోర్ టాప్స్. ఎక్సెల్ సైజెస్ అయితే చూపించేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ చూపిద్దాం. నెక్స్ట్ పీస్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. మనకి రాణి కలర్ కూడా డార్క్ రాణి అయితే వస్తుంది. నెక్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అయితే వస్తుంది. Hands three by fourth hands వస్తాయి. టాప్ అంతా కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ ఇట్లా ఎడ్జ్లో కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. ఈ దీనిలో వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. త్రీ కలర్స్ చూసేద్దాము. మంచి కలర్స్ అండి, డార్క్ కలర్స్, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. రాణి కలరు అండ్ నావీ బ్లూ, నెమలి పింఛం కలర్ అనమాట. ఇట్లా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Only any any three four tops thousand అనమాట. Any four thousand. వచ్చేసి ఫుల్ వర్క్ టాప్ లాగా అయితే కనిపిస్తుందండి. పార్టీ వేర్ అనమాట. ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఎక్సెల్ అంటే మనకి ఫార్టీ టూ విడ్త్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. టాప్ అంతా కూడా ఫుల్ పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇలా పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనం బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసాము. ఆనియన్ పింక్ ఒకటి, బ్లాక్ ఒకటి, రాణి కలర్ ఒకటి, ఇట్లా ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపించేద్దాము. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మల్టీ కలర్ అనమాట. మల్టీ కలర్ అసలు చాలా బాగుంది లుక్. దీనికైతే మనం పింక్ కలరు లెగ్గిన్ అయితే బైరప్ చేస్తే అసలు చాలా బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండి. వైట్ మీద బ్లూ కలర్ వస్తుంది. ఇది కూడా మనకి ప్లెయిన్లో కావాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మనకి క్రేప్ మోడ్ క్రేప్ అయితే వస్తుంది అనమాట. కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటుంది, క్రేప్ ఉంటుందండి. మూడు మిక్సింగ్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ అనమాట. అసలు క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఫీల్ అయితే అసలు చాలా బాగుంటుంది. Pure cotton, Jaipur cotton. ఇది కూడా వచ్చేసి మనకి ఎక్సెల్లోనే మనకి క్లాత్ వచ్చేసి రేయాన్ అండి. రేయాన్లో కూడా క్వాలిటీ ఉంటుంది అనమాట. డబల్ రేయాన్ అంటారు కదా అలాగా. ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ అయితే వస్తుంది. అలాగే హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ పీస్ వచ్చేసి వైట్ అండి.
ఇలా వైట్ వైట్ అండ్ ఇది వచ్చేసి మనకి గంధం కలర్, గంధం షేడ్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా స్ట్రైట్ వన్ కలరు, ఇట్లా డిజైన్ పీసెస్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా బెల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ థౌజండ్కి ఫోర్ అండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, చక్కగా యూస్ చేసుకోండి. ఇది కూడా వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది బ్రింజల్ బ్లూ అంటారు కదా, అది ప్యాటర్న్ కానీ అసలుకి క్వాలిటీ కానీ అసలు చాలా బాగుందండి. స్కై బ్లూ కలర్ అన్నమాట. Sky blue cotton multi colour X L pieces అండి. ఇవన్నీ కూడా ఎక్సెల్లోనే చూపిస్తున్నాము. జీన్సెస్ మీదకైతే అసలు చాలా బాగుంటుందండి ఈ టాప్ అయితే. ఇందులో ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది, అది నెక్స్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది ఈ కలర్ అయితే మాత్రం. ఐస్ బ్లూ అంటారు కదా అది. ఇది వచ్చేసి sky blue, light sky blue colour అనమాట. మీ మల్టీ కలర్ లైన్స్ అయితే వస్తాయండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కిల్లర్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అట్లా ఫ్యాబ్రిక్ అనమాట. చాలా స్మూత్ అయితే ఉంటుంది. వచ్చేసి yellow, floral yellow, X L size forty two width అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంటుందండి. సింగిల్ పీసెస్ అన్నీ కూడా చూపించేస్తున్నాము. అన్నీ వన్ బై వన్ అయితే చూపించేద్దాము. ఇలా ఉంటుందన్నమాట కలెక్షన్ అంతా కూడా. ఎనీ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్కి ఫోర్ టాప్స్ అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఎక్సెల్ అయినప్పటికి కూడా డబుల్ ఎక్సెల్ అంత విడ్త్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మెరూన్, డార్క్ మెరూన్ అండి. అసలు చాలా బాగుంది. జీన్సెస్ మీద కూడా అసలు చాలా బాగుంటాయి అన్నమాట. ఈ బ్లూ వచ్చేసి ఇది ఎల్ సైజ్ అనమాట. ఇది ఎల్లో మిక్స్ అయ్యి ఉంది. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్. మనం బ్లూ కలర్ ఓపెన్ చేసి చూపించాం కదా, దానిలో రెడ్ కలర్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. ఎక్సెల్ అసలు చాలా బాగుంది. ఈ కలెక్షన్ అయితే ఇంతకు ముందు కూడా అమ్మామండి. ఈ టాప్ మోడల్లో చాలా అమ్మేసామన్నమాట. సేమ్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఎక్సెల్ సైజులో టూ పీసెస్ అట్లా కూడా కొన్ని అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే ట్రై చేయండి, అడగండి, చెప్తాను. వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ డబుల్ ఎక్సెల్ అయితే చూపిస్తున్నామండి. డబుల్ ఎక్సెల్లో కూడా ఇది మనం ఎక్సెల్లో కూడా చూసాము. ఈ డిజైన్ వచ్చేసి డబుల్ ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉంది. Straight cut tops, three by fourth hands అండి. ఇందులో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రాణి కలరు, రత్నావళి గ్రీన్, అలాగే బ్లూ, నావీ బ్లూ, ఇట్లా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరు డబుల్ ఎక్సెల్లో చూస్తున్నామండి. నావీ బ్లూ కలర్ అనమాట ఇది వచ్చేసేసి. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్ వచ్చేసి అసలు చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. అసలు నెక్ అయితే చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. టాప్ అంతా కూడా ఇలా వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఈ వన్ సైడ్ అయితే డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా చూసేద్దాము. ఇట్లా ఇవన్నీ కూడా థౌజండ్కి ఫోర్ అనమాట.
స్ట్రైట్ కట్లోనే ఇంకొక డిజైన్ అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్, ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. క్లాత్ అయితే అసలు చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ టాప్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇందులో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా స్ట్రైట్ కట్లోనే చూపిస్తున్నాము. నెక్ అంతా కూడా ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ టాప్, టాప్ ఎడ్జ్లో కూడా ఇట్లా వస్తుంది డిజైన్. ఇందులో కూడా కలర్ చార్ట్ అయితే ఉంది. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రాణి కలర్, అలాగే navy blue, black, three colours అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇది ఇంకొక టాప్ అండి. ఇది కూడా సెట్ వైజ్గానే ఉంది. డబుల్ ఎక్స్ఎల్ సైజే చూపిస్తున్నాము. ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డబుల్ ఎక్స్ఎల్లోనే వీ నెక్ అనమాట ఇది వచ్చేసి. ఇందులో కలర్స్ చూపించాము. ఇందులో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ ఫైవ్ కలర్స్ అనమాట.
హలో మేడం, ఇది నార్మల్గా ఎంత పడుతుందండి ప్రైస్?
డబుల్ ఎక్స్ఎల్లోనే ఇది వచ్చేసి ఎల్లో కలర్ మేడం. ఎల్లో అంటే మస్టర్డ్ ఎల్లో అనమాట. ఇదంతా కూడా వర్క్ వస్తుంది. నెక్ అంతా కూడా గ్రాండ్ వర్క్ అయితే వస్తుంది. చిన్న చిన్న బూటీస్ కూడా ఇచ్చేసారు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. టాప్ ఎడ్జ్లో కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట. టెంపుల్ డిజైన్. సింగిల్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేసాయమ్మ. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి. థౌజండ్కి ఫోర్ అంటే డబుల్ ఎక్స్ఎల్ కూడా థౌజండ్కి ఫోర్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంటుంది. ఫీల్ కూడా అసలు చాలా బాగుంటుంది అనమాట. ప్యూర్ కాటన్స్ అండ్ రేయాన్స్ అయితే చూపిస్తున్నాము. అన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చిన టాప్ అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిట్గా ఉంది, చూపించేస్తున్నాము. అన్ని కాటన్ అండి, అసలు ప్యూర్ కాటన్ అనమాట. ఇది వచ్చేసి సెమీ కాలర్ వస్తుంది. సెంటర్లో మిడిల్ స్మాల్ కట్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా కాలర్ నెక్ వస్తుంది. జీన్సెస్ మీదకైతే చాలా బాగుంటుంది ఈ టాప్. అందులోనే ఇంకో కలర్ అనమాట, ప్యారెట్ గ్రీన్. కాటన్స్ అండి, ఇవన్నీ కూడా కాటన్స్ అనమాట. జైపూర్ కాటన్ అయితే వస్తుంది. కాటన్ ప్లస్ రేయాన్, కొంచెం పార్టీ వేర్ టైప్ టాప్స్ కూడా సేమ్ అనమాట.
డిజైన్స్ అయితే అసలు చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్ మీద థ్రెడ్ వర్క్ అనమాట. రాణి కలర్ మీద కొంచెం వీవింగ్, సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది, ప్రింట్ కాదు వీవింగ్ అనమాట. సో వచ్చేసి బాటిల్ గ్రీన్ ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. సైడ్ అమ్మటే పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఈ టాప్కి. వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి, ఇట్లా వస్తుంది. డిజైనర్ పీసెస్ అనమాట, అసలు చాలా బాగుంటుంది అనమాట. వచ్చేసి బ్లాక్ చెక్స్ అండ్ బ్లాక్. ఇది కూడా మనకి లెగ్గిన్ అయినా బ్యారప్ చేయొచ్చు, అలాగే జీన్సెస్ అయినా బ్యారప్ చేయొచ్చు అండి. అసలు చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్మాల్ వీడియో అయితే ఇస్తున్నాము, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. డబుల్ ఎక్స్ఎల్లో ఇంతవరకు టాప్స్ చూసాం కదా.